K C R Telangana ప్రజలకు చేసిన సహాయాల్లో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏమిటంటే, ఒకటి, రెండు వేల పద్నాలుగుకు ముందు ఒక ఓటరు తన ఓటు అమ్ముకోవాలంటే మూడు వందల రూపాయలు తీసుకుంటుండేవాడు. దాన్ని రెండు వేల పద్నాలుగులో K.C.R వెయ్యి రూపాయలకు చేశాడు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను వందలు చేశాడు. రెండు వేల ఇరవై మూడులో రెండు వేల రూపాయలు చేశాడు. ఈ విధంగా రేట్లు పెంచుకుంటూ పోయి ఓటరు యొక్క విలువను పెంచాడు. అదే ఆంధ్రాలో మన దగ్గర మూడు వందల రూపాయలు ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఆంధ్రాలో వెయ్యి రూపాయలు ఓటు విలువ ఉండేది. అంటే ఆంధ్రా కంటే ఎక్కువ ఓటు విలువను పెంచాడు తెలంగాణలో. అది ఆయన చేసిన అభివృద్ధుల్లో ఒక భాగం. రెండవది ఏంటంటే, తెలంగాణలో గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్లో, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు will అమ్ముకునే పద్ధతి లేకుండా ఉండేది. అటువంటిది కరోనాలో స్కూళ్ళు తెరిపించి ఒక్కొక్క ఓటుకు ఐదు వేల రూపాయల చొప్పున ఆ విద్యా సంస్థల అధినేతలతో ఇప్పించి కరోనా ఆ ఓటు అమ్మకం పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళా సెలవుల్ని ప్రకటించారు. ఆ విధంగా గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో ఒక ఓటు విలువ ఐదు వేల దాకా పెంచగలిగాడు. అది ఆయన చేసినటువంటి గొప్ప సహాయం తెలంగాణ ప్రజలకి. ఇంకొకటి ఏమిటంటే, ఆయన ఈ లోకల్ బాడీస్ ఎన్నికల్లోనే పెంచడం కాదు, ప్రజలకు ఎప్పుడు ఏ విధంగా ఓట్లు కావాలి అన్నప్పుడల్లా ఓటు విలువను పెంచాడు. పెంచి ప్రజలకు సహకారం చేశాడు. ఇదే కాకుండా ఇంకొకటి, రియల్ ఎస్టేట్ యజమానులకు తన ఇష్టం వచ్చినట్టు ఈ స్థలాలు అమ్ముకునేటట్టు, పొలాలు అమ్ముకునేటట్టు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళకు సహకరించారు. ఈ మధ్య టీవీలలో చంద్ర చంద్రశేఖర్ అని చెప్పేటటువంటి వాడు కొన్ని కోట్ల లక్షల రూపాయలతోటి అడ్వర్టైజ్మెంటు ఇస్తున్నాడు. ఆ అడ్వర్టైజ్మెంట్ తోటి ప్రజల్ని ఎంత మోసం చేస్తున్నాడో అడ్వర్టైజ్మెంట్ చూస్తేనే తెలుస్తుంటుంది. అంటే తెలంగాణ ప్రజలకు రియల్ ఎస్టేట్ బిజినెస్ని ఏ విధంగా పెంచి సామాన్యుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేకుండా చేశాడు. ఈ విధంగా తెలంగాణ ప్రజలకు K.C.R సహకరించారు. ఎందుకంటే నాకు ప్రత్యక్షంగా తెలుసు, ఒక రియల్ ఎస్టేట్ యజమాని మీద కేసు పెడితే పోలీసులు కూడా వచ్చి రియల్ ఎస్టేట్ యజమానిని సహకరించారు. కానీ తెలంగాణ ప్రజలను కానీ తెలంగాణలో ఉండే ఆంధ్రులను కానీ నేను ఏమాత్రం సహకరించకుండా ఓన్లీ రియల్ ఎస్టేట్ ఓనర్స్కే సహకరించారు ఈ పోలీసు వాళ్ళు, ఎమ్మెల్యేలు, అప్పటి ఎమ్మెల్యేలు. ఈ విధంగా ప్రజలకు, తెలంగాణలో ఉన్న వాళ్లకు రేటు పెంచి దాని యొక్క ఇంపార్టెన్స్ని చూపించాను అని ఎన్నికల్లో కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ విధంగా ఆయన మంచి చేశాడు, చెడ్డ చేశాడు ప్రజలు తెలుసుకోవాలి. ఈ విషయాన్ని మీ ముందు ఉంచినందుకు మీది మీ డబ్బులు పోకుండా ఉండాలి అనుకుంటే మీరు నాతో సహకరించి నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, మీ గ్రూపులలో పెట్టండి. కాకపోతే మీరు ఈ విధంగా చేయకపోతే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ ఓనర్స్ అంతా ప్రజల్ని ఏ విధంగా దోచుకు తింటారనేటటువంటి విషయం తెలవదు. సామాన్యుడు ఇబ్బంది పడతాడు. ఆ ఇబ్బంది పడకుండా చూడండి అని మళ్ళొక్కసారి మీకు చెప్తున్నాను. ఈ విషయం ఇదివరకు నేను చెప్పినటువంటి వీడియోలో కూడా చెప్పాను, మళ్ళా ఈ సందర్భంగా తిరిగి చెప్తున్నాను. కాస్త గమనించండి, నష్టపోకండి, మోసపోకండి. మీరు ఈ విధంగా ప్రజలకు తెలియజేయండి. నా పేరు కందిబండ నరసింహారావు.